దళితుల శ్మశాన వాటికను ఆక్రమణ చేసి లేఅవుట్ వేస్తున్న సంఘటన రాజమండ్రి రూరల్ బొమ్మూరు పరిధిలో చోటు చేసుకుంది. స్థానిక దళిత నాయకులు, ఎస్సీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి Kavuri Varalakshmi, voice of people సంస్థ నాయకులు రామవరపు చంటిరాజు తదితరులు మాట్లాడుతూ, పాత బొమ్మూరు ప్రాంతంలో దళితులకు చెందిన 7.5 ఎకరాల స్థలంలో బొమ్మూరు ప్రాంతానికి చెందిన అగ్రవర్ణాల నాయకులు కంటిపొడి బాబీ, నవీన్ చౌదరి అనే వ్యక్తులు నిబంధనలకు విరుద్ధంగా లేఅవుట్ వేశారని తెలిపారు. దీనిపై స్థానిక దళితులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నప్పటికీ పంచాయతీ అధికారుల అండదండలతో దళితులకు చెందిన శ్మశాన వాటికను ఆనుకొని ఉన్న 20 అడుగుల రోడ్డు ఆక్రమించారని పేర్కొన్నారు. దళితులకు చెందిన స్థలంలో ఉన్న 2 టేకు చెట్లను అనుమతులు లేకుండా నరికివేశారని వివరించారు. దళితుల శ్మశాన వాటిక ఆక్రమించారని బొమ్మూరు పంచాయతీ సెక్రటరీ కాశీ విశ్వనాథ్, వీఆర్ఓ విజయదుర్గ దృష్టికి దళితుల భూమిని ఆక్రమించినట్లు ఫిర్యాదు చేశామని తెలిపారు. అయితే ఈ లేఅవుట్లో జరుగుతున్న పనులను వారు ఆపలేదని తెలిపారు. 15 గ్రామాలకు వెళ్లే రోడ్డును ఆక్రమణ చేస్తున్నప్పటికీ పంచాయతీ అధికారులు మామూలు మత్తులో చర్యలు చేపట్టడం లేదని తెలిపారు. దళితుల భూములు ఆక్రమించి లేఅవుట్లు వేస్తున్న అగ్రవర్ణాల నాయకులపై కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు. దీనిపై చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని హెచ్చరించారు. వెంటనే దళితుల భూమిని ఆక్రమించిన సంఘటనపై కలెక్టర్ విచారణ జరిపి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఆందోళన కార్యక్రమంలో యార్లగడ్డ సునీల్, పలివెల పృథ్వీరాజ్, అనంతపురపు గోపి, పలివెల పండు, సందీప్, మహేష్, శ్రీను, రోషన్, రాజీవ్ కుమార్, మోర్తా రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే మా బొమ్మూరు, మా సొంత ఊరు బొమ్మూరు. ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత వచ్చి ఇక్కడ మేము నివాసం ఏర్పరచుకున్నాం. మా సొంత ఊరు ఇక్కడ ఎస్సీ సామాజిక వర్గం ఎక్కువ ఉండే ఏరియా. అందువల్ల ఏంటంటే ఇక్కడ దళితులకు సంబంధించిన బరియల్ గ్రౌండ్ ఉంది. దాన్ని ఇక్కడ లేఅవుట్ వారు చెరుకూరి, ఏం పేరమ్మా, కంటిపూడి బాబీ గారేమో లేఅవుట్ వేశారండి. మరి అది డిటీసీపీఓ సోషల్ మన పంచాయతీ అప్రూవ్లో తెలియదండి. వేసిన దాన్ని వాళ్ళు రోడ్డును చూపించాల్సింది, రోడ్డుకు చూపించాల్సిన రోడ్డుని మానేసి, లేఅవుట్లో చూపించాల్సిన రోడ్డును మానేసి బొమ్మూరు పంచాయతీ సంబంధించింది, అలాగే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన బరియల్ స్థలంలోని వచ్చి రోడ్డును చూపిస్తున్నారు. వాళ్ళు దగ్గర దగ్గర 20 నుంచి 30 అడుగుల రోడ్డు ఎస్సీ స్థలాన్ని రోడ్డుగా చూపిస్తున్నారు. రోడ్డు స్థలాన్ని వాళ్ళు ఆక్యుపై చేసి లేఅవుట్లో లేనిదాన్ని అది రోడ్డుగా వాళ్ళు పొజిషన్ తీసుకొని సామాజిక మా ఎస్సీ వర్గానికి చెందిన బరియల్ స్థలాన్ని రోడ్డుగా వాళ్ళు డెవలప్ చేస్తున్నారండి. అది స్థలాన్ని ఆక్యుపై చేసి ఈ విషయంలో మేము ఇప్పుడు ప్రజెంట్ కలెక్టర్ గారు కూడా లెటర్ ఇవ్వటం జరిగిందండి. మార్నింగ్ నుంచి మేము అడిగితే పంచాయతీ వారికి కూడా సదరు బొమ్మూరు పంచాయతీ వారికి ఫోన్ చేసి అడగగా కొత్త సెక్రటరీ గారు నేను ఇప్పుడు కొత్తగా వచ్చానండి, నాకు తెలియదండి, కాగితాలు వీళ్ళు పట్టుకొని రమ్మని పంచాయతీ లేఅవుట్ వారికి తెలియజేశారంటండి. లేఅవుట్ వారు ఏమో పంచాయతీ కాగితాలు పంచాయతీలో సబ్మిట్ చేసి డిటీసీపీ ఎక్కడ అప్రూవల్ తీసుకున్నా సరే సంబంధించిన కాగితాలు బొమ్మూరు పంచాయతీ వారికి సమర్పించాలి. రెండో విషయం ఏంటంటే లేఅవుట్ వేసిన తర్వాత దీనికి సంబంధించిన మంచి చెట్లు అన్నీ కూడా పంచాయతీ సెక్రటరీ గారి ఆధీనంలోనే జరుగుతాయి. కాబట్టి మరి పంచాయతీ సెక్రటరీ గారు ఈ విషయంలోనే కొంచెం యాక్షన్ తీసుకొని దీని విషయంలో శ్రద్ధ తీసుకొని మా స్థలాన్ని మాకు అప్పచెప్తే చాలు. లేఅవుట్ సంగతి తర్వాత మా ఆక్యుపై చేసిన మా బరియాలో ఆక్యుపై ఎస్సీ సామాజిక వర్గ సంఘానికి సంబంధించిన బరియాలో ఆక్యుపై చేసిన స్థలాన్ని మాకు అప్పచెప్పాలని మీడియా మిత్రుల పరంగా అందరి తరపున కోరుకుంటున్నాం. జై భీమ్, జై బాబు జగజీవన్ రామ్.
ఇక్కడ మాకు చాలా అన్యాయం జరుగుతుంది. ఏదైతే ఇక్కడ కంటిపూడి బాబీ అన్న చౌదరి గారు లేఅవుట్ వేసి మా ఎస్సీలకు సంబంధించిన శ్మశాన వాటికని ఆక్రమించుకోవడం అన్నది చాలా బాధాకరంగా ఉంది. దీని మీద మేము అందరం నిరాహార దీక్షకు దిగుతాం. కలెక్టర్ గారికి వీళ్ళందరికీ కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది. ఈ సమస్యని మీరు త్వరగా పరిష్కరిస్తారని మీడియా పూర్వకంగా చెప్తున్నాం.
అంటే ప్రజా సమస్యలు ఎక్కడున్నా కానీ మేము ప్రతి ఒక్కరికి సహాయపడే విధంగా 24 అవర్స్ కూడా అణగబడినటువంటి వర్గాలకు సహాయం చేస్తూ అటువంటి రీతిలో ఈరోజు ఒక శ్మశాన వాటికని ఒక మన బాబీ గారు అనేటువంటి చౌదరి గారు అనేటువంటి ఆయన అప్రూవల్ లేకుండా మా స్థలాన్ని కబ్జా చేసి ఆయనకు ఉన్నటువంటి లేఅవుట్లో ఉన్నటువంటి రోడ్డుని చూపించకుండా మా ఎస్సీ వర్గానికి సంబంధించినటువంటి ఈ దళితులకు సంబంధించినటువంటి ఈ శ్మశాన వాటికని 20 అడుగులు ఆక్రమించి రోడ్డుని చూపిస్తున్నారు. ఈ విషయంలో మా దళితుల పట్ల అన్యాయం జరుగుతుంది కనుక మా యొక్క శ్మశాన వాటికిని ఎవరైతే కబ్జా చేశారో వాటిని మాకు పునరుద్ధరించి ఆ శ్మశాన వాటికిని మాకు అప్పచెప్పాలని మేము కోరుకుంటున్నాం. ఈ విధంగా దళితులందరూ కూడా కలిసి ఏకదాటిపై ఉన్నాం కనుక ఈ యొక్క ఈ టీవీ రిపోర్టర్లు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.